Hi, welcome to Divya Badepalli vlogs. ఈరోజు మనము ఇడ్లీలేకి, దోశలేకి పప్పుల పొడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా నేను పప్పులు కొన్ని తీసుకున్నాను, ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం.
పప్పుల పొడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పప్పులు ఇలా కొన్ని తీసుకుందాము. కొంచెం ఉప్పు, ఎండు కొబ్బరి కొంచెము, వెల్లుల్లి కొంచెము, కారపొడి కొంచెము. ఈ పప్పుల పొడి ఇడ్లీలేకి సూపర్గా ఉంటుంది. మిర్చి బజ్జీలేకి కూడా వేసుకోవచ్చు. ఏదైనా ఫ్రై చేసుకున్నప్పుడు కూడా బాగుంటుంది, దోశలేకి కూడా బాగుంటుంది పప్పుల పొడి. కారం దోశ వేసుకున్నప్పుడు కూడా పప్పుల పొడి. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం.
ఇప్పుడు మనము మనకి ఎన్ని కావాలో, ఎంత కావాలో పప్పుల పొడి అంత తగ్గట్టు పప్పులు వేసుకుందాం. ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు కూడా ఉంటుంది, ఏమీ పాడవదు. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. దీనికి కొంచెం కొబ్బరి వేస్తాను. కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. మీరు హాఫ్ హాఫ్ పప్పులు హాఫ్ కొబ్బరి తీసుకోవచ్చు, కానీ నేను పప్పులు ఎక్కువ తీసుకొని కొబ్బరి కొంచెం తీసుకుంటున్నాను. ఇక్కడ మనకు రుచికి తగ్గట్టు కారపొడి వేసుకుందాం. ఇది కారం ఎక్కువ ఉంది కాబట్టి నేను కొంచెం వేసుకుంటున్నాను. రుచికి తగ్గట్టు ఉప్పు. ఈ కొబ్బరి పచ్చి తీసుకోకూడదు, ఎండింది తీసుకోవాలి. కొబ్బరి తురిమి పెట్టుకోవడం వల్ల తురిమి పెట్టుకొని వేసుకుంటే ఈజీగా ఫ్రై. మనం గ్రైండ్ చేసుకుందాము, కోర్స్గా గ్రైండ్ చేసుకుందాము. వెల్లుల్లి ఇప్పుడు వేసుకుందాము. ముందే వేయకూడదు, ముందే వేస్తే అది మెదిగిపోతుంది. ఇప్పుడు వేస్తే అది టేస్ట్ తెలుస్తుంది. దీంట్లోకి మనము సాల్ట్ వేసుకోవాలి. క్రిస్టల్ సాల్ట్ వేయకూడదు. క్రిస్టల్ సాల్ట్ రాళ్ళు ఉప్పు వేయకూడదు. వేస్తే అక్కడక్కడ అట్లే ఉప్పు ఉప్పు తగులుతుంది. సాల్ట్ వేయడం వల్ల బాగా మిక్స్ అయిపోతుంది. దీన్ని జస్ట్ కోర్స్గా గ్రైండ్ చేసుకుని జస్ట్ ఒక రౌండ్, ఆల్రెడీ అంతా మెదిగిపోయింది కాబట్టి అంతే, పప్పుల పొడి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనము ఒక బాక్స్లో ఎయిట్ అంటే కంటైనర్ ఒక బాక్స్లో వేసి పెట్టుకుందాము. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇలా ఒక నేను బాక్స్లోకి వేసుకుంటున్నాను.
చూడండి, ఇంత ఈజీగా పొడి ప్రిపేర్ చేసుకోవచ్చు పప్పుల పొడి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.